అందరికీ నమస్కారం. విశాఖపట్నం డ్రగ్ కంటైనర్ వ్యవహారం మనం మర్చిపోకముందే ఇప్పుడు కొత్తగా ఇంకొక కంటైనర్ బయలుదేరిందండి. మొన్ననేమో బ్రెజిల్లో శాంటోస్ పోర్టు నుంచి విశాఖపట్నం పోర్టుకి 25,000 కిలోలు మత్తు పదార్థాలు కలిపి ఉన్నటువంటి డ్రై డీస్తో వచ్చినటువంటి కంటైనరు, దాని వెనుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క హస్తం, సిబిఐ ఎంక్వైరీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ కంటైనర్ గోల ఒక పక్కన అలా నడుస్తూ ఉంటే మత్తు పదార్థాల కంటైనరు, నిన్న ఇంకొక కంటైనర్ వ్యవహారం బయటపడింది. ఆశ్చర్యపోయారు రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఇదేంట్రా ఈ కంటైనర్ల గోలేంటి, విశాఖపట్నంలో కంటైనర్, నిన్న కంటైనరు సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలోకి వెళ్ళి బయటకు వచ్చింది ఒక కంటైనరు. సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్ ముఖ్యమంత్రి కార్యాలయం క్యాంపు కార్యాలయం నుంచి బయటకు వచ్చినటువంటి ఒక కంటైనరు. నిన్న ఆ విజువల్స్ చూస్తే అందరూ ఆశ్చర్యపోయారు. ఇదిగోండి, ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్ సీఎం క్యాంప్ ఆఫీసులోకి వెళుతున్నటువంటి కంటైనరు, క్యాంప్ ఆఫీస్ నుంచి బయటకు వస్తున్నటువంటి కంటైనర్ లారీ. ఆ container lorry number AP 16Z 0363, AP 16Z 0363 container lorry number. ఇది నిన్న ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులోకి వెళ్ళి బయటకు వచ్చింది. అందరూ సాధారణంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, అంతకు ముందు కానీ సీఎం నివాసంలోకో లేదా సీఎం క్యాంప్ ఆఫీసుల్లోకి కంటైనర్లు వెళ్ళటం ఎప్పుడన్నా చూసారా మీరు? ఈ మీడియా సమావేశం చూస్తున్న వారు ఎవరైనా అసలు మన రాష్ట్రంలోనే కాదండి, ఏ రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రి ఆఫీసులోకి, ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులోకో లేకపోతే ముఖ్యమంత్రి నివాసంలోకో పెద్ద కంటైనర్ లారీ వెళ్ళిపోవటం చూసారా మీరు ఎప్పుడైనా? కానీ జగనన్న గారి కొంపలోకి వెళ్ళింది నిన్న, తాడేపల్లి కొంపలోకి నిన్న పెద్ద కంటైనర్ వెళ్ళింది. అందుకనే అదొక పెద్ద చర్చనీయాంశం అయింది. దేనికి వెళ్ళింది ఈ కంటైనర్, ఏమి లోడ్ చేసుకుని బయటకు వచ్చింది అన్న వ్యవహారం పైన తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది. ఈ చర్చ ఇలా జరుగుతూ ఉంటే ఇందాకనే బులుగు మీడియాలో ఈ వైసీపీ బులుగు బ్యాచ్ దాన్ని కవరప్ చేయటం మొదలెట్టారు. వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే, ఈ బులుగు మీడియా అంతా కూడా దానిలో అంటండి వంట పాత్రలంట, ఆ కంటైనర్ అంట వంట పాత్రలు తరలించడానికి పెట్టినటువంటి కంటైనర్ అంట. ముఖ్యమంత్రి గారి బస్సు యాత్రకు సంబంధించి, జగన్ రెడ్డి బస్సు యాత్రకు సంబంధించి వంట యాత్రలు దానిలో నుంచి తరలించడానికి అదొక మొబైల్ కిచెన్గా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, సీఎం క్యాంప్ ఆఫీస్ ప్రాంగణం కంటైనర్పై విష ప్రచారం, జగన్ బస్సు యాత్ర కోసం ప్యాంట్రీతో కూడిన కంటైనర్, బస్సు యాత్రలో జగన్కు భోజనాలు సిద్ధం చేసే కంటైనర్, కిచెన్ కంటైనర్పై మీడియా రోతరాతలు, తప్పుడు కథనాలతో ఎల్లో మీడియా ప్రచారం. అది ఇందాక వైసీపీ బులుగు బ్యాచ్ మాట్లాడినటువంటి మాటలు. అదంటండి మొబైల్ కిచెన్ అంట, ప్యాంట్రీ అంట, భోజనాలు తయారు చేస్తారంట, ముఖ్యమంత్రి బస్సు యాత్రకి సంబంధించి అది భోజనాలు తయారు చేయడానికి రెడీ అయిందంట. పాపం నిన్న తాడేపల్లి ప్యాలెస్లో ముఖ్యమంత్రి గారి భోజనాల కోసం టమాటాలు, వంకాయలు, బంగాళదుంపలు దాని అంటా ఉంటాడు కదా, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ అవన్నీ లోడ్ చేసి ఉప్పు, కారం, మసాలా, పప్పులు ఉప్పులన్నీ లోడ్ చేసి పంపించారని కలరింగ్ ఇస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు నేను అసలు వాస్తవం చెప్తా ఉన్నా, ఆ కంటైనర్ ఏంటో, దేనికి వెళ్ళిందో, ఆ కంటైనర్ ఏమి తరలిస్తా ఉందో ఇవాళ అసలు వాస్తవాలు నేను ఈ మీడియా సమావేశం ద్వారా బయట పెడుతున్నా. నిన్ననే మనం చూసాం, శ్రీకాళహస్తిలో పెద్ద డంపు బయటపడిందండి. 53 రకాల వస్తువులతో పెద్ద డంపు, చేతి వాచీలంట, కుక్కర్లంట, స్టవ్వులంట, మిక్సీలంట, ఏది పంచడానికి, రేపు ఎలక్షన్లలో పంచడానికి మొత్తం పోగేసి పెట్టారు పెద్ద గోడౌన్లో. అవి బయటపడిన తర్వాత లోకేష్ బాబు ఒక మాట అన్నారు, ఇలాంటి డంపులే కాదండి, కరెన్సీ కట్టలతో కూడా డంపులు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా కరెన్సీ కట్టలతో కూడా డంపులు పెట్టుంటారు, దయచేసి వాటి వైపు కూడా ఒక కన్నేయండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కోరారు మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు. రేపు ఎన్నికల్లో ఓటమి తప్పదని అనేక ప్రలోభాలు గురి చేయడానికి ఓటర్లని ఇలాంటి డంపులు రెడీ చేస్తా ఉన్నాడు. కరెన్సీ కట్టల డంపులు, ఇదిగో నిన్న శ్రీకాళహస్తిలో దొరికినట్టు వివిధ రకాలైనటువంటి గిఫ్ట్లతో కూడినటువంటి డంపులు. కానీ నిన్న కంటైనర్ వ్యవహారానికి వస్తే ఆ కంటైనరు కరెన్సీ కట్టలు తరలిస్తోంది. ఏదైతే నిన్న AP 16Z 0363, AP 16Z 0363 అంటే AP 16Z అంటే ఇది ఏపీఎస్ఆర్టీసీకి చెందినటువంటి వాహనం. దాని యొక్క సీ బుక్ కూడా తీసాం. APSRTC వాహనం ఇది. Address APSRTC camp office, Pandit Nehru bus station, Vijayawada. దాని చాసిస్ నెంబర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆర్టీసీకి చెందినటువంటి బండి, ఆర్టీసీకి చెందినటువంటి బండి పైన పోలీసు స్టిక్కర్ అంటించారు. అంటే ఎవడ ఆపకూడదు కదా, మళ్ళీ నోట్ల కట్టలు తరలిస్తా ఉన్నారు కదా.
ఈ కంటైనర్లో నిన్న తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినటువంటి కంటైనర్లో అట్టపెట్టెల నిండా నోట్ల కట్టలు ఫుల్గా నింపి దానిని బయటికి పంపించారు. ఈరోజు మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో, ఈరోజు మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో AP 16Z 0363 వాహనం విజయవాడ బస్టాండ్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్, APSRTC కార్యాలయంలో ఉండేటటువంటి ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్, ఆ బ్లాక్ ముందు ఆగింది. మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఆ బ్లాక్ వద్దకు వచ్చింది AP 16Z 0363 వాహనం. ఏ వాహనం అయితే నిన్న తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళి బయటకు వచ్చిందో ఆ వాహనం ఇవాళ మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో Vijayawada bus stand NTR administrative block బయట ఆగింది. ఆ బండిలోంచి ఫుల్గా కరెన్సీ కట్టలు నిండి ఉన్నటువంటి అట్టపెట్టెల్ని దించారు. కరెన్సీ కట్టలతో నిండినటువంటి అట్టపెట్టెల్ని ఆ బండిలోంచి దింపి ఎక్కడికి తీసుకెళ్లారో కూడా చెప్తా ఉన్నా. ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి డిపో క్లర్క్ ఎర్నింగ్స్, అంటే క్యాష్ క్లర్క్ డీసీ అంటారు, డిపో క్లర్క్ ఎర్నింగ్స్ ఆయన గదిలోకి తీసుకెళ్ళి అక్కడ లెక్క పెడతా ఉన్నారు. ఇప్పుడు ఈ నిమిషాన్ని కూడా కౌంటింగ్ జరుగుతూ ఉంది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇవాళ మీడియా ప్రతినిధులు ఎవరైనా సరే మీరు విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళండి, ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులని సీసీటీవీ ఫుటేజ్ చూపించమని చెప్పండి. AP 16Z 0363 ఈ బండి నిన్న తాడేపల్లి ప్యాలెస్ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినటువంటి ఈ కంటైనర్ ట్రక్కు వచ్చిందా లేదా సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టాలి. ఇవాళ ఆర్టీసీ యాజమాన్యాన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ట్రక్కులోంచి అట్టపెట్టెలు దిగాయా లేదా? నోట్ల కట్టలతో నిండి ఉన్నటువంటి అట్టపెట్టెలు దిగాయి. ఇప్పుడు ఈ నిమిషాన డిపో క్లర్క్ ఎర్నింగ్స్, ఈయన్ని క్యాష్ క్లర్క్ అని కూడా అంటారు, cash clerk DC, depot clerk earning ఛాంబర్లో counting మిషన్లు పెట్టి మరీ ఆ నోట్ల కట్టలని లెక్క పెడుతూ ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు అట్టపెట్టెలు అక్కడికి దిగాయి. అక్కడి నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకి ఈ కరెన్సీ కట్టలని తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. మొన్న ఈ మధ్య వరకు ప్రఖ్యాతిగాంచినటువంటి ఎర్రచందనం స్మగ్లర్ విజయానందరెడ్డి ఈ ఏపీఎస్ఆర్టీసీకి వైస్ చైర్మన్.
కాబట్టి బాగా నేర్పించుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఐడియా ఇచ్చుంటాడు, అన్నా ఆర్టీసీ బండ్లలో భలే స్మగ్లింగ్ చేయొచ్చన్నా, నోట్ల కట్టాలని భలే తరలించొచ్చన్నా అని చెప్పి ఈ ఎర్రచందనం స్మగ్లర్ మొన్నటి వరకు ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఉన్నాడు, ఇప్పుడేమో చిత్తూరు అసెంబ్లీ క్యాండిడేట్, ఐడియా ఇచ్చుంటాడు తాడేపల్లి కొంపకెళ్ళి చాలా సునాయాసంగా రాష్ట్ర వ్యాప్తంగా నోట్ల కట్టలన్నీ పంపించేయచ్చన్నా కళ్ళు కప్పి. చెక్ పోస్టుల దగ్గర ఏముందండి, ప్రైవేట్ వాహనాలు చూస్తారు. ఇప్పుడు ఆర్టీసీ బస్సులోకి ఎక్కి మొత్తం పైనుంచి కింద దాకా ఎవడు చూడరు కదా, అది లగేజ్లో వెళ్తుందా, ఆర్టీసీ బస్సుల్లో ఉన్నటువంటి లగేజ్ కంపార్ట్మెంట్లో వెళ్తుందా, లేదంటే ఇంకెక్కడైనా పెట్టి పంపిస్తా ఉన్నారు, ఎవరికి తెలుసు. అంత పెద్ద ఎత్తున అసలు పెట్టెలు పెట్టెలు నోట్ల కట్టలు ఆర్టీసీ మెయిన్ బ్లాక్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్కి రావాల్సిన అవసరం ఏంటి? అక్కడి నుంచి వీటిని ఎక్కడెక్కడికి పంపిస్తా ఉన్నారు? మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆర్టీసీ యాజమాన్యాన్ని, can you deny the fact that this vehicle AP 16Z 0363, ఈ వాహనం ఇవాళ మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో మీ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ బయటకు వచ్చి ఆగిందా లేదా? దానిలోంచి నోట్ల కట్టలతో నిండినటువంటి అట్టపెట్టెలు దించారా లేదా? ఆ అట్టపెట్టెల్లో ఉన్నటువంటి డబ్బుని ఇప్పుడు డీసీ క్లర్క్ ఎర్నింగ్స్ ఛాంబర్లో లెక్కబెడతా ఉన్నారా లేదా? దీనికి మీరు తక్షణమే జవాబు చెప్పాలి. అంటే నిన్న తాడేపల్లి కొంపకెళ్ళి ఆ కొంపలో ఉన్నటువంటి కరెన్సీ కట్టల్ని ఫుల్గా లోడ్ చేసుకుని వాటిని వాళ్ళు మళ్ళీ ఇక్కడ అన్లోడ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నారా? ఏమో జగన్ రెడ్డి, ఈ విధంగా వాడుకుంటా ఉన్నావు నువ్వు ఆర్టీసీని, ఇటువంటి క్యాష్ స్మగ్లింగ్ వాడుకుంటా ఉన్నావు నువ్వు ఆర్టీసీని. ఇవాళ ఎలక్షన్ కమిషన్ వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తక్షణమే ఎలక్షన్ కమిషన్ ఉన్నతాధికారులు వెళ్ళి APSRTC bus stand, Vijayawada bus stand, NTR administrative block అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని దయచేసి పరిశీలించండి. ఇమ్మీడియట్గా వెళితే అక్కడ కొన్ని కోట్ల రూపాయల క్యాష్, కొన్ని కోట్ల రూపాయల క్యాష్ అక్కడ మీకు దొరుకుతుంది. అన్ని కోట్ల రూపాయల కరెన్సీ కట్టలు దేనికి రావాలండి? ఒక కంటైనర్ ట్రక్ నిండా అట్టపెట్టెల్లో పెట్టి కరెన్సీని తీసుకొస్తారా? బయటికి మాత్రం వంట సామాను, టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయలు, మీ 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 సైకో జగన్ రెడ్డికి అదొక మొబైల్ కిచెన్ అంట, మొబైల్ ప్యాంట్రీ అంట.
ఇప్పుడు ఏం చెప్తారా సమాధానం? ఇందాక వైవి సుబ్బారెడ్డి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తావా సమాధానం? 11 నెలల్లో ఆర్టీసీ విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళదాం, NTR administrative block DC depot clerk earnings chamber దగ్గరికి వెళదాం. కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఈ రకంగా కంటైనర్లు కంటైనర్లు బరి తెగించి ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులోకే కంటైనర్లు పంపించేసి, అంతే కదా మన దగ్గర ఉండేదంతా క్యాషే కదా. లిక్కర్ షాపుల్లో క్యాష్, ఇసుక రీచుల్లో క్యాష్, మనం నోట్ల కట్టలు తప్పితే ఏమీ తీసుకోం కదా జగన్ రెడ్డి. మనం ఆన్లైన్ పేమెంట్లు ఒప్పుకోం కదా. క్వార్టర్ బాటిల్ కావాలంటే క్యాషే కట్టాలి. ఫోన్పేలు, గూగుల్ పేలు, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు మనకు పనిచేయవు కదా. రోజు కంటైనర్ లోడ్లు లోడ్లు నోట్ల కట్టలే కదా మనకు వచ్చేది. ఇప్పుడు వాటన్నిటిని మళ్ళీ నింపి రేపు మళ్ళీ 5,000 10,000 ఇచ్చి ఓట్లు కొనడానికి రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ మొదలెట్టావా? బరి తెగించి నీ ఇంట్లోనే లోడ్ చేసి పంపిస్తావు నా కరెన్సీ అంతా? దీనిపైన తక్షణమే వెళ్ళి ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టాలి. ఇవాళ డీజీపీని అడుగుతా ఉన్నాం, what mister DGP, మీలో 0.00001%, 0.0001% ఇంకా మీలో నిజాయితీ మిగిలుంటే పంపించండి మీ టీంని. ఇప్పుడే మీ ఉన్నతాధికారులను పంపించండి విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్కి, ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్కి పంపించండి. ఆ లోపల ఏం జరుగుతూ ఉందో సీసీటీవీ ఫుటేజ్ ప్రజల ముందు ఉంచండి. AP 16Z 0363 వాహనం అక్కడికి వచ్చిందా లేదా, దానిలోంచి ఏం అన్లోడ్ చేశారు, అట్టపెట్టెల నిండా కరెన్సీని అన్లోడ్ చేశారు. ఇప్పుడు right now at this moment ఆ కరెన్సీని లెక్క పెడతా ఉన్నారు. ఇవాళ ఇమ్మీడియట్గా ఈ మూమెంట్ వెళ్ళాలి అక్కడికి. ఇవాళ అదేవిధంగా ఆర్టీసీ యాజమాన్యం కూడా మీరు దీనిపైన వివరణ ఇవ్వాలి, ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. వాళ్ళేమో దీన్ని ప్యాంట్రీ అంటా ఉన్నారు, మీరేమో కట్టలు పెట్టెలు పెట్టెలు కరెన్సీ కట్టలు తీసుకొస్తా ఉంది ఆ బండి మీ దగ్గరికి. ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఆర్టీసీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో APSRTC అంటే ఒక బ్రాండ్, దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి రవాణా సంస్థ, రోడ్డు రవాణా సంస్థ. వారు నిర్వహించినటువంటి బస్సులు కానీ సర్వీసెస్ కానీ ఎంత గొప్పగా ఉండేవాడి, ఎంత పేరండి. అటువంటి APSRTC వాళ్ళ క్యాష్ స్మగ్లింగ్, అధికార పార్టీ నోట్ల కట్టలను తరలించడానికి వాడతారా ఏపీఎస్ఆర్టీసీని?
బయట చెక్ పోస్టుల దగ్గర ఒక 50,000 1,00,000 రూపాయలు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఏదన్నా ఒక ఫ్యామిలీ తీసుకెళ్తుంటేనే దాన్ని పెద్ద హడావుడి చేస్తారు. మరి ఇదేంటి అసలు కంటైనర్లు కంటైనర్లు నోట్ల కట్టలు ఏంటండి? మనం ఎప్పుడైనా విన్నావా? అదేదో దొంగ దొంగ సినిమాని మా చిన్నప్పుడు వచ్చింది, మణిరత్నం గారు ఎవరో తీశారు దొంగ దొంగ అని. దానిలో నాకు ఆ సీన్ గుర్తొస్తా ఉంది. దానిలో అంతే కంటైనర్ నిండా క్యాష్, మొత్తం క్యాష్ పెట్టేసి తరలిస్తూ ఉంటారు. ఇవాళ దొంగలందరికీ మించినటువంటి గజ దొంగ కదా, 420 కదా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకో సినిమా తీయాలి. కంటైనర్ నిండా క్యాష్ అంటే అసలు ఎక్కడికి పోతా ఉన్నామండి మనం? కాబట్టి అసలు వాస్తవం అదండి. ఈ కంటైనర్ దేనికి వెళ్ళింది? నోట్ కరెన్సీ కట్టలు లోడ్ చేసుకోవడానికి వెళ్ళింది. ఇవాళ ఎక్కడికి వచ్చింది అది? మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో Vijayawada RTC bus stand NTR administrative block వద్దకు వచ్చింది. దానిలో ఉన్నటువంటి పెట్టెలన్నీ దింపారు. ఇప్పటికి ఎన్ని రౌండ్లు వేసిందో మనకు తెలియదు. ఇవాళ వచ్చింది మనకు తెలిసింది, మన దృష్టిలోకి వచ్చింది. ఇంకా ఇంకా ఎన్ని రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎన్ని నోట్ల కట్టలను తరలించారు. పోలీస్ అనే స్టిక్కర్ మళ్ళీ పైన, ఆర్టీసీ బండి పోలీస్ స్టిక్కరు. ఇంత దుర్మార్గమా? కాబట్టి దీనిపైన లోతైన విచారణ, ఎంక్వైరీ జరగాలి. అవసరమైతే సెంట్రల్ ఏజెన్సీస్కి, ఇవాళ సిబిఐకి అప్పగిస్తారా, ఎలక్షన్ కమిషన్ కూడా మేము కోరుతా ఉన్నాం. ఇమ్మీడియట్గా మీ టీమ్స్ని పంపించండి, APSRTC విజయవాడ హెడ్ క్వార్టర్స్కి పంపించండి. అక్కడ ఏం జరుగుతోందో చూడండి, మొత్తం ఫ్యాక్ట్స్ అన్ని బయటకు తీయండి. తీసి ఒక సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి ఈ వ్యవహారానంతా కూడా అప్పచెప్పండి. అసలు ముఖ్యమంత్రి ఇంట్లో నుంచి నోట్ల కట్టలు రావటం ఏంటండి? కంటైనర్లు కంటైనర్లు. ఇంకా ఇంతకంటే దిగజారుడుతనం ఏముంటుందండి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రకంగా డబ్బు కట్టాలని 5 సంవత్సరాలుగా మింగినటువంటి వేల కోట్ల రూపాయల్ని కంటైనర్లు కంటైనర్లు లోడ్ చేసి మరీ తోలుతా ఉన్నాడు. ఇంతకంటే బరి తెగింపు ఏముంటుందండి? కాబట్టి ఖచ్చితంగా దీనిపైన కఠినమైనటువంటి యాక్షన్ తీసుకోవాలి. మొన్నటికి మొన్న డ్రగ్స్ కంటైనరు, ఇవాళ కరెన్సీ కంటైనరు, నిన్నేమో శ్రీకాళహస్తిలోనేమో పెద్ద డంపు. ఇదేనా నేను సిద్ధం నేను సిద్ధం? దీనికే నువ్వు సిద్ధం? ఏ ముఖం పెట్టుకుని బస్సు యాత్ర చేస్తా ఉన్నావా? వెళ్ళి ఏం చెప్తావు? అక్క అమ్మా వచ్చేస్తుంది కంటైనర్ వస్తుంది చెప్పు, అదే చెప్పాయా? కంటైనర్లు వస్తున్నాయి, తోలేస్తున్నా మొత్తం, రేపు వస్తారు మా వాళ్ళు పంచుతారు అని చెప్తావు నువ్వు. అంతకంటే చెప్పుకోవడానికి నీకేముంది జగన్ రెడ్డి? తమరేమన్నా చేసి ఏడిస్తాయి కదా, ఏదన్నా సంక్షేమం అభివృద్ధి చేస్తే ఏమన్నా చెప్పుకుంటారు. మీ దగ్గర ఏముంది? ఇదే చెప్పండి.
అన్నలారా అక్కలారా, నిన్నే ఒక లోడు పంపించా, వచ్చేస్తుంది ఒక 2 రోజుల్లో మీ దగ్గరికి మా వాళ్ళు వచ్చి పంచుతారు. కరెన్సీతో పాటు కావాలంటే ఒక కుక్కరు, ఒక గ్రైండరు, ఒక మిక్సరు ఏది కావాలంటే అది ఇస్తారక్క. మళ్ళీ నాకే ఓటేయండి, ఇంకో 5 సంవత్సరాలు దోసుకుంటానని చెప్తారా? అదే కదా, అంతకుమించి ఏముందా నీకు చెప్పుకోవడానికి జగన్ రెడ్డి? అదే చెప్పు. సిద్ధం అంట, మేము రెడీ అంట. ఇదిగో దోచుకున్న సొమ్ముతో రెడీగా ఉన్నారు. కంటైనర్లు కంటైనర్లు కరెన్సీ కట్టలు పెట్టుకుని రెడీగా ఉన్నారు మీరు. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. జగన్ రెడ్డి, నువ్వేదో అనుకుంటా ఉన్నావు, ఇలాంటి కంటైనర్లు నువ్వు ఎన్ని పంపించినా ప్రజలెవరు కూడా నీకు ఓటేసే పరిస్థితిలో లేరు. నీకు తగిన బుద్ధి చెప్తారు. విర్రవీగుతూ ఉన్నావు దోచుకున్నటువంటి సొమ్ముతో, బరి తెగించి నీ ఇంట్లోనే లోడ్ చేసి పంపిస్తావా? కాబట్టి ఈ వాస్తవాలన్నీ ప్రజలు అర్థం చేసుకోండి. ఇమ్మీడియట్గా the entire CC footage of APSRTC bus stand, NTR administrative block అది బయటికి రావాలి. మొబైల్ ప్యాంట్రీకి APSRTC bus స్టాండ్కి దేనికి మొబైల్ ప్యాంట్రీ అంట, ప్యాంట్రీ వంట సామాన్ అంట. అట్టపెట్టెల్లో కరెన్సీ వచ్చింది కాబట్టి ఆ ఫుటేజ్ వస్తే అందరూ మనందరం చూద్దాం, ప్రత్యక్షంగా చూద్దాం. ఈ వాస్తవాలన్నీ దయచేసి ప్రజలు అర్థం చేసుకుని, మీరు ఇటువంటి ప్రలోభాలకి లొంగరని మాకు తెలుసు, అయినప్పటికీ వీళ్ళు ఏ స్థాయికి బరి తెగిస్తా ఉన్నారో మళ్ళీ ఒకసారి మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈ రోజున ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ వాస్తవాల్ని గ్రహించాలని కోరుతూ ఆర్టీసీ యాజమాన్యాన్ని కూడా తక్షణమే దీనిపైన వివరణ ఇవ్వాలి. ఇమ్మీడియట్గా ఎలక్షన్ కమిషన్ వారు కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. రాష్ట్ర డీజీపీ ఇందాక చెప్పాను కదండి, మీలో 0.00001% ఇంకా ఏమన్నా నిజాయితీ మిగిలుంటే మీ ఆఫీసర్స్ని ఇమ్మీడియట్గా పంపించండి, దాని వ్యవహారం ఏంటో తేల్చండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.